దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. గమనించినట్లయితే గనక ఈ మాటలను కీర్తనాకారుడైనటువంటి దావీదు పలుకుచున్నాడు. ధైర్యం తెచ్చుకో, నీ హృదయాన్ని నిబ్బరముగా ఉంచుకో అనేసి కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. ఎందుకు ఆ మాటలు అంటున్నాడంటే, నీ జీవితంలో కొన్ని భయంకరమైన పరిస్థితులు, భీతికరమైన పరిస్థితులు ఉండొచ్చు. అయితే వేటిని గూర్చి కూడా నువ్వు కలవరపడకుండా, భీతి చెందకుండా నువ్వు ధైర్యంగా ఉండాలంట. నీ హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకోవాలి. ఈ మాటలను దావీదు తన అనుభవపూర్వకంగా మాట్లాడుచున్నాడు. ఎందుకనంటే దావీదు రాజు కాబట్టి అనేక యుద్ధాలను జరిగించేవాడు, అనేక యుద్ధాలను దావీదు చేసేవాడు. కాబట్టి ఆ యుద్ధాలు చేసేటప్పుడు వీరి బలము, శత్రువుల యొక్క బలము అది చూసినప్పుడు దావీదు యొక్క బలము కంటే, దావీదు యొక్క సైన్యపు బలము కంటే శత్రువుల యొక్క సైన్యపు బలం అధికంగా ఉంటుంది. అది చూసినప్పుడు హృదయము బద్దలైపోయే పరిస్థితి అయిపోతుంది, హృదయం నీరుగారిపోయేటటువంటి పరిస్థితి అయిపోతుంది. అయితే అటువంటి పరిస్థితుల్లో తనకు తాను చెప్పుకుంటున్నాడో, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా ఉంచుకుంటున్నాడు. కాబట్టి గమనించినట్లయితే కనుక దావీదు గుర్తించినది ఏమనంటే, శారీరక సంబంధమైన సైన్యము కంటే దావీదు పక్షముగా ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు అనే సత్యము దావీదు తెలుసుకున్న తర్వాత ధైర్యంగా ఉంటున్నాడు, హృదయాన్ని నిబ్బరంగా పెట్టుకుంటున్నాడు, దేవునికి సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. ప్రభువా, నాకంటే నా శత్రువు బలముగా ఉన్నారు, నాకంటే నా విరోధులు బహుదృఢంగా ఉన్నారు. కాబట్టి దయతో నా ప్రభువా మీరు సహాయం చేసి నా శత్రువుల చేతుల్లో నన్ను తప్పించు అనేసి దావీదు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం గమనించినట్లయితే కనుక మనం ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ కూడా, అధైర్యపడే పరిస్థితులు, అపనిందల పాలయ్యే పరిస్థితులు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు ధైర్యంగా ఉండు, నీ హృదయాన్ని నిబ్బరంగా పెట్టుకో అనేసి ప్రభు సెలవిస్తున్నాడు. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన యేసయ్యా, మీకు స్తోత్రం. ఈ మాటలు మీరు దీవించి ఆశీర్వదించి బలపరచండి, కృప చూపండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.